యావత్తు ఆంధ్రప్రదేశ్ ప్రజానికానికి, సోదర సోదరిమణులకు అస్సలాము అలైకుం, గుడ్ మార్నింగ్, ఆదాబ్. నేను మీ సోదరుడు అడ్వకేట్ సాదిక్ షేక్. అడ్వకేట్ సాదిక్ షేక్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి సంబంధించి ఏదైతే మీడియాలో, న్యూస్ పేపర్స్లో, ఎల్లో మీడియాలో మరియు సాక్షి మీడియాలో, తదితర మీడియాలలో మరియు సామాజిక మాధ్యమాల్లో ఏదైతే కన్ఫ్యూజన్ ఉందో, వందల కొద్ది వేల కొద్ది వీడియోలు, వెబ్సైట్లు చూసినా చాలా మందికి ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే అర్థం కావడం లేదు. హైకోర్టులో ఉందని కొంతమంది చెప్తున్నారు, అసెంబ్లీలో చర్చ జరిగిందని కొంతమంది చెప్తున్నారు, నీతి ఆయోగ్ ద్వారా సహకరించబడి చట్టం అని కొంతమంది చెప్తున్నారు. అయితే అసలు ఏంటి, చట్టం ఉందా, చట్టం ఎప్పుడు ప్రవేశించబడింది, జగన్మోహన్ రెడ్డి గారి వర్షన్ ఏంటి, చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారి మీద కేసు ఎందుకు జరిగింది, హైకోర్టు ఏం డైరెక్షన్స్ ఇచ్చింది, ఈ అన్ని అంశాలు అనేవి కేవలం ఈ ఒక్క వీడియోలో నేను కవర్ చేయడం జరిగింది. ఈ ఒక్క వీడియో ఒకవేళ మీరు పూర్తిగా చూస్తే ఖచ్చితంగా మీకు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి పూర్తి అవగాహన వస్తుంది. మరియు ఏదైతే రాజకీయం జరుగుతుందో దాని చుట్టూరా ఆ రాజకీయంపై కూడా ఒక క్లారిటీ వస్తుంది. అయితే బాధ్యత కలిగిన పౌరునిగా, సామాజిక కార్యకర్తగా, యువ న్యాయవాదిగా కేవలం ఈ రాజకీయ విశ్లేషణలు లేదా సామాజిక దురాచారాలు మరియు ఇతర అంశాలపై బాధ్యత కలిగిన పౌరులుగా మెలగాలని, దేశ సేవ, సమాజ సేవ చేయాలని చెప్పడమే కాకుండా చట్టాలపై కూడా ముఖ్యంగా నేను అవగాహన కల్పిస్తూ ఉంటాను. అటువంటి చట్టాలపై, నల్ల చట్టాలపై కూడా ఎన్నో వీడియోలు పెట్టడం జరిగింది. అయితే అందులో భాగంగానే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వీడియో అనేది నాకు ఎంతో ప్రాముఖ్యతతో కూడుకుంది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది మొట్టమొదట 1989లోనే చర్చకు రావడం జరిగింది. ప్లానింగ్ కమిషన్ అనేది ఒక నివేదిక సమర్పించి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉంటే మన భారతదేశంలో చాలా బాగా ఉంటుంది, చాలా దేశాలు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని అమలు చేస్తున్నాయని చెప్పడం జరిగింది. అయితే అప్పటి యూపీఏ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ప్రయత్నం చేసింది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తేవడానికి. దాని తర్వాత ఈ నీతి ఆయోగ్లో ఎక్స్ అఫీషియో మెంబర్ ఏదైతే ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ ఉన్నారో ఆ నీతి ఆయోగ్ ముసాయిదా పంపించడం జరిగింది. ఆ ముసాయిదాను వెంటనే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఒక బిల్లుగా, తర్వాత యాక్ట్గా రూపొందించింది. అయితే ఇక్కడ మీరు గమనించాల్సిన ముఖ్య అంశం ఏమిటంటే ఆసక్తికర రాజకీయం. ఇటు చంద్రబాబు నాయుడు గారు పొత్తు పెట్టుకుని బీజేపీతో ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ బాలేదంటారు. అటు నీతి ఆయోగే చెప్పింది, మా సెంటరే చెప్పింది, మా ప్రైమ్ మినిస్టర్ గారు దానికి ఎక్స్ అఫీషియో మెంబర్, అయితే మాదే గొప్పతనం అని చెప్పి ఇటు బీజేపీ నాయకులు చెప్పుకుంటున్నారు. ఇప్పటికీ కనీసం 175 దేశాలలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది అమలు అవుతుంది. అంటే టైటిలింగ్ యాక్ట్ అనేది క్లియర్గా ఈ దేశాలలో ఉన్నది. మన దేశంలోనే మనం వెనుకబడి ఉన్నాము. ముఖ్యంగా మన రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో సాహసోపేత నిర్ణయం చేశారని చెప్పాలి. ఏదైతే నీతి ఆయోగ్ ద్వారా సూచనలు చేయబడ్డాయో 2019లో ఒక ముసాయిదా యాక్ట్ తేవడం జరిగింది. ఆ యాక్ట్లో మొత్తం 250 పేజీలు ఉన్నాయి. 25/11/2019న ఈ ముసాయిదా రావడం జరిగింది. అయితే ఆ ముసాయిదా 2019లో వస్తే జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే దాన్ని AP land titling act 21 September 2022 bill number 28 of 2022 అని దాన్ని తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో చర్చ చేయడం జరిగింది. ఆ చర్చ సంబంధాన మీరందరూ చూశారు, పయ్యావుల కేశవ్ గారు ఎమ్మెల్యే ఏ విధంగా అయితే వారు మాట్లాడడం జరిగిందో, ప్రోత్సహించడం జరిగిందో, గవర్నమెంట్ని మరీ ముఖ్యంగా మీరు చెయ్యండి, ఇది చాలా మంచి యాక్ట్ అని చెప్పిన వారే దాని తర్వాత వారు ఇప్పుడు ఈ ఎన్నికల సమయాన రాజకీయం చేసుకోవడం అనేది చాలా బాధాకరం, ప్రతి ఒక్కరూ ఖండించదగ్గ విషయం. అయితే ఈ యాక్ట్ ముసాయిదా బిల్ అని ఫస్ట్ బిల్ అనేది ఎప్పుడు ప్రవేశపెట్టడం జరుగుతుంది, చర్చ జరుగుతుంది, దాని తర్వాత అది యాక్ట్గా మారుతుంది. అయితే ఆ 2022 యాక్ట్ చర్చ అయిపోయిన తర్వాత 27 of 2023 29th సెప్టెంబర్లో ఈ యాక్ట్ని ప్రవేశపెట్టడం జరిగింది. అది 45 పేజీల యాక్ట్ ఉంది. ఇది ఆంధ్ర రాష్ట్రంలో మొట్టమొదటి ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో మరియు భారతదేశంలో మొట్టమొదటి రాష్ట్రం మనం ఈ యాక్ట్ని ప్రవేశపెట్టుకుందాం. అయితే ఎలాగైతే 2023 సెప్టెంబర్లో ఈ యాక్ట్ అనేది తేవడం జరిగిందో, వెంటనే కొంతమంది న్యాయవాదులు ప్రొటెస్ట్ చేయడం, నిరసన చేయడం, వాళ్ళ ఏదైతే డ్యూటీస్ ఉన్నాయో దాన్ని ఆపేయడం మనందరం చూసాము. దానికి కారణం ఏమిటంటే ఈ యాక్ట్ ద్వారా ఏదైతే సివిల్ కోర్టు కేసులో డిస్ప్యూట్స్ ఉన్నాయో ఆ డిస్ప్యూట్స్ అన్ని ఆపేయడం జరుగుతుంది. కోర్ట్స్లో దీనికి చర్చ చేయరు అని చెప్పి, అయితే వాడికి బిజినెస్ ఉండదు, జీవనాధారం దెబ్బతింటుంది అనే అంశానికి వచ్చి వీరందరూ న్యాయవాదులు ప్రొటెస్ట్ చేయడం జరిగింది. ఆల్ ఇండియా లాయర్స్ మరియు మన ఆంధ్రప్రదేశ్ సంబంధించిన వారు కోర్టులో కేసు వేయడం జరిగింది. జీవీ ఆంజనేయులు గారు మాజీ ఎమ్మెల్యే కూడా కోర్టులో కేసు వేశారు. ఇది కోర్టులో కేసు వచ్చింది 2022 డిసెంబర్ ఆ దినాలలోనే కేసు కూడా వేయడం జరిగింది. అయితే హైకోర్టు నుండి క్లియర్గా రెండు డైరెక్షన్స్ అనేవి వచ్చాయి. హైకోర్టు తన మొదటి డైరెక్షన్లో ఏమని చెప్పిందంటే, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద నేనైతే స్టే విధించలేను, ఎందుకంటే దీని కాన్స్టిట్యూషనల్ వ్యాలిడిటీ అనేది తెలియదు, ఇది పక్కా కాన్స్టిట్యూషనల్ కేసు అనేది తెలియకపోతే దీని మీద స్టే ఎలా విధిస్తాం, కావున ఈ యాక్ట్ మీద అయితే స్టే విధించలేము. మీరు ఏదైతే సివిల్ కోర్ట్స్ ఉన్నాయో ఆ కోర్టులలో యథావిధిగా ఏదైతే ఈ సివిల్ డిస్ప్యూట్స్ నడుస్తున్నాయో వాటిని అన్ని కోర్టులు నడిపించవచ్చు. ఈ యాక్ట్ వల్ల ఏ కోర్టు కూడా ల్యాండ్ కేసులు వినకుండా ఆపేయాలి అని ప్రభావితం కాదు అని చెప్పి రెండు డైరెక్షన్స్ చాలా క్లియర్గా ఇవ్వడం జరిగింది. అప్పుడు జనవరిలో ఏదైతే ఈ కోర్టు కేసు అప్డేట్స్ ఉన్నాయో జీవీ ఆంజనేయులు గారు కేసు వేసిన అంశంలో ఈ ఎల్లో మీడియా కూడా చాలా క్లియర్గా చెప్పింది, ఈ యాక్ట్ అనేది ఇప్పుడు ఇంప్లిమెంటేషన్లోకి రాదు, రూల్స్ డ్రాఫ్ట్ చేసేది ఉంటుంది ఇంకాస్త. అయితే ఈ యాక్ట్ ఇప్పటికిప్పుడు చట్టంగా మారే మొత్తం అమలు అయ్యే అంశం లేదు అని చెప్పి కూడా ఆంజనేయులు గారికి ఆ హైకోర్టులో ధర్మాన ప్రసాదరావు గారు ఏదైతే రెవెన్యూ మరియు స్టాంప్ రిజిస్ట్రేషన్ మంత్రి ఉన్నారో వారు కూడా చెప్పడం జరిగింది. వారు క్లియర్గా చెప్పారు, 17,000 రెవెన్యూ విలేజెస్ అనేవి మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నాయి, కేవలం 6,000 విలేజెస్ సర్వేనే జరిగింది. ఇంకా మిగతా 11,000 రెవెన్యూ విలేజ్ల సర్వే జరగడానికి సంవత్సరం నుంచి 2 సంవత్సరం టైం పట్టొచ్చు అని చెప్పి కూడా చాలా స్పష్టంగా చెప్పారు. అయితే ఇప్పుడు ఇంకో ముఖ్య ఘట్టం దీనిలో ఏమిటంటే, ఇప్పుడు కనీసం 5-6 నెలల నుంచి అయితే ఇది జరుగుతుంది. 2023 సెప్టెంబర్లో ఈ యాక్ట్ వచ్చింది. అయితే ఇప్పుడు ఎందుకు అంతగా చంద్రబాబు నాయుడు గారు A1, Lokesh A2గా జరిగిందంటే, ఈ కేసుపై మరీ ముఖ్యంగా ఏదో ఐవీఆర్ఎస్ కాల్స్ చేస్తూ ఎన్నికలకు వారం ఉందనంగా ప్రజలను తప్పుదోవ పట్టించడం జరిగింది, దుష్ప్రచారం చేయడం జరిగింది. ఎంత దుర్మార్గమైన చర్య అంటే, ఏ టీడీపీ అయితే మనల్ని అసెంబ్లీలో ఈ కేసు ఈ యాక్ట్ అని వారు ఎవరైతే గొప్పగా చెప్పారో వాళ్ళే ఈ యాక్ట్కి వ్యతిరేకంగా ఐవీఆర్ఎస్ కాల్స్ చేయడం జరిగింది. అయితే వెంటనే మన ఎలక్షన్ కమిషన్ సిఐడికి ఆదేశాలు జారీ చేసింది. లోకేష్ గారిని మరియు చంద్రబాబు నాయుడు గారిని A1 A2గా చేరుస్తూ వారి మీద Sections 171 subsection F subsection G, 188, 505 subsection 2 read with 120B IPC ప్రకారం వారి మీద కేసులు బుక్ చేస్తూ సెక్షన్ల కింద ఆ కేసును టేకప్ చేయమని సిఐడికి చెప్పడం జరిగింది. విచారణలు కూడా జరుగుతున్నాయి. అయితే అసలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల వచ్చే బెనిఫిట్స్ ఏమిటంటే, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల ముఖ్య లాభం అనేది ఈ ప్రాపర్టీ సేల్ కానీ పర్చేస్ కానీ చేసేటప్పుడు, లేదా ఈ ప్రాపర్టీ మీరు ఏదైతే కొంటున్నాం, మనం యాక్చువల్లీ రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు మనం ఏదైతే ప్రాపర్టీని కొనుగోలు చేస్తామో అక్కడ కేవలం రిజిస్ట్రేషన్ ప్రొసీజర్, పేపర్స్ ప్రొసీజర్ అనేది పూర్తవుతుంది. ఒకవేళ మనం కొన్న ల్యాండ్ ప్రాపర్టీ అనేది అది వక్ఫ్ ల్యాండా లేదా ఎండోమెంట్స్ ల్యాండా లేదా అసైన్ ల్యాండా లేదా తదితర అనేవి అక్కడ తెలియవు. కేవలం పేపర్స్ మనం చూస్తాం, ఆ ల్యాండ్ చూసుకుంటాం. దాని తర్వాత అది డబల్ రిజిస్ట్రేషన్ అయిందని లేదా దానిలో చీటింగ్ జరిగిందని తదితర అంశాలు తెర మీదకి వస్తాయి. అయితే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల జరిగే అతిపెద్ద లాభం ఏమిటంటే అన్ని డాక్యుమెంట్స్, అన్ని డిపార్ట్మెంట్స్ అనేవి ల్యాండ్స్కి సంబంధించి ఒకే అంబ్రెల్లా, ఒకే చెట్టు కింద ఉంటాయి, ఒకే గొడుగు కింద ఉంటాయి. దీనివల్ల ఎప్పుడైనా ల్యాండ్ టైటిలింగ్ అనేది చాలా క్లియర్గా ఉంటుంది. అందుకోసం పెట్టుబడులు పెట్టాలన్నా, భూములు కొనాలి అమ్ముకోవాలన్నా దీని ద్వారా చాలా లాభం జరుగుతుందని చెప్పి మొట్టమొదటి రాష్ట్రం ఇది అవ్వాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని ప్రవేశపెట్టడం జరిగింది. దాన్ని కూడా ఈ ప్రతిపక్ష పార్టీలు కుట్రపూరితంగా రాజకీయంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలోకి రాకుండా అడ్డుకోవాలని వాడుకోనే అయితే ఉద్దేశం ఉంది. ఇది చాలా ఘోరం. వారి మీద కేసులు కూడా అవడం జరిగింది. ఇప్పుడు మనం చూసుకుంటే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల అన్ని ఏవైతే రిజిస్టర్స్ ఉన్నాయో, ఇప్పుడు ప్రస్తుతానికి మన ఆంధ్ర రాష్ట్రంలోనే ఒక 30 రిజిస్టర్స్ ఉంటాయి. అందులో విలేజ్ లెవెల్లో 1B ఉంటుంది, అసైన్మెంట్ ఉంటుంది, ఇనామ్ ల్యాండ్స్ ఎక్సెట్రా 11 రిజిస్టర్స్ అక్కడ ఉంటాయి. డిస్ట్రిక్ట్ కలెక్టరేట్లో కొన్ని రిజిస్టర్స్, సర్వే ఆఫీస్లో కొన్ని, సబ్ రిజిస్టార్ ఆఫీస్లో కొన్ని, పంచాయత్ ఆఫీస్లో, మున్సిపాలిటీ కార్పొరేషన్ ఆఫీస్లో, ఫారెస్ట్ డిపార్ట్మెంట్, వక్ఫ్ ల్యాండ్, దేవాదాయ ఎండోమెంట్స్, ఇలా చాలా ఒక 30 రిజిస్టర్స్ వరకు ఉంటాయి. అయితే ఇన్ని రిజిస్టర్స్ ఉన్నప్పుడు మనకి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ లేకపోవడం వల్ల ఒక క్లారిటీ అనేది రాదు. అయితే ఇప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది తీసుకుంటే దీనిలో కేవలం రెండు, ఐదర్ అగ్రికల్చరల్ ల్యాండ్ లేకపోతే నాన్ అగ్రికల్చరల్ ల్యాండ్, ఈ క్లారిటీ వచ్చేస్తుంది. దీనివల్ల ఒకటే రిజిస్ట్రేషన్ ఉంటుంది, ఒకటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో మనకి మంచి ల్యాండ్లో ఏమైనా డిస్ప్యూట్స్ లేకపోతే దానికి ఇమీడియట్లీ టైటిల్ ఇచ్చేసి క్లియర్ రిజిస్ట్రేషన్ ఇచ్చడం జరుగుతుంది. అన్నీ ఒకే డిపార్ట్మెంట్లోకి ఒకే అంబ్రెల్లాలోకి వస్తాయి. ఏదైనా డిస్ప్యూట్ ల్యాండ్ ఉందనుకోండి, ఆ డిస్ప్యూట్ ల్యాండ్స్ని డిస్ప్యూటెడ్ అని దాన్ని చేర్చి దానికి రెండు, ఒకటి డిస్ట్రిక్ట్ లెవెల్లో, రెండోది స్టేట్ లెవెల్లో ట్రిబ్యునల్స్ ఇచ్చి 2 years of time ఇచ్చి ఎవరైనా అపీల్ చేయదలుచుకునే వాళ్ళు అపీల్ చేసుకుని దీన్ని హైకోర్టులో కూడా అపీల్ చేసుకునే అవకాశాలు కల్పించారు. కాకపోతే చాలా బాధాకర అంశం ఏమిటంటే దీనికి హైకోర్టులో తదితర కోర్టులలో అపీల్ చేసుకోలేరు. ఇది చాలా ప్రమాదకరం. దీనివల్ల ఇది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కాదు, గ్రాబింగ్ యాక్ట్ అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే అపహాస్యం ఆడారో పాపం వారిని ఇప్పుడు మళ్ళీ ఇంకొక కేసు వారి మీద బుక్ అయిపోవడం జరిగింది. A1గా చంద్రబాబు నాయుడు గారు, A2గా లోకేష్ గారు ఉన్నారు. అయితే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ జియో వచ్చేసి జియో నెంబర్ 512గా కూడా మీరు దీన్ని సెర్చ్ చేసుకోవచ్చు. చాలా క్లియర్గా ఎక్కడ కూడా ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల ఈ తప్పులు, ఈ నష్టాలు జరుగుతాయి అని చెప్పి ఇప్పటికీ అసలు యాక్టే మీకు అమలులో రాలేదు. దానికి రూల్స్ అనేవి చేయాలి. అయితే అనవసరంగా దీన్ని రాద్ధాంతం చేస్తూ, గొడవగా సృష్టిస్తూ, బూచిగా చూపుతూ ఏదైతే తెదేపా ఎల్లో బ్యాచ్, సామాజిక మాధ్యమాలు, మీడియా చేస్తున్న ఏదైతే హంగామా వల్ల ప్రజలు ఇంకొకసారి జగన్మోహన్ రెడ్డి వైపు ఆకర్షితులయ్యారు. అరే, ఇంత మంచి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని ఇంత దుష్ప్రచారం చేశారు, ఇలా ఎందుకు చేస్తున్నారు వీళ్ళు? 4% రిజర్వేషన్లో అలానే చేస్తున్నారు, సిఏ అంశంలో కూడా అలానే చేస్తున్నారు. అసలు మొత్తం చంద్రబాబు నాయుడు గారు నలుగురు రాజ్యసభ సభ్యులను బీజేపీలో పంపించి వారు ఇక్కడి నుంచి ఆట ఆడుతూ మరి బీజేపీతో పొత్తు పెట్టుకుంటూ బీజేపీని టెర్రరిస్టు, మోడీ గారిని టెర్రరిస్టు, బీజేపీని తీవ్రవాద పార్టీ అని చెప్పిన చంద్రబాబు నాయుడు గారే లేదు లేదు జగన్ లోపాయికారి ఒప్పందం, ఆయనకు ఓటు వేయకూడదు, నేను డైరెక్ట్ ఒప్పందం బీజేపీతో, నాకు ఓటేయండి అని చెప్పడం ఎంత అపహాస్యం, ఎంత లాజిక్లెస్ అంటే. అలానే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద కూడా వాళ్ళు ఇటువంటి ఈ చేష్టలు చేసి వారిని వారే ఏమంటాం మనం గుంత తవ్వుకొని as you sow so you reap, ఎవరు తవ్విన గుంతలో వారే పడతారన్నట్టు ఇంకొక కేసులో తండ్రి కొడుకులు ఇరుక్కోవడం జరిగింది. కావున ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఎందుకు, ఎప్పుడు వచ్చింది, ఎలా వచ్చింది, అసలు ఈ ముసాయిదా ఏంటి, నీతి ఆయోగ్ది, యూపీఏ ప్రభుత్వం కూడా ఎప్పుడో దీన్ని తేవాలనే ప్రయత్నం కూడా చేసింది. వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నప్పుడు రాజస్థాన్ ప్రభుత్వం కూడా ప్రయత్నం చేసింది. కానీ పూర్తిగా అసలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పరంగా ప్రవేశపెట్టిన మొట్టమొదటి రాష్ట్రం అనేది అది ఆంధ్ర రాష్ట్రం. ఇది జగన్కి ఎక్కడ క్రెడిట్ వెళ్తుంది, జగన్ ఎక్కడ గొప్పగా అయిపోతారు మోదీ గారి దృష్టిలో లేదా కేంద్రం దృష్టిలో అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆడిన డ్రామాలో వారే పావుగా మారి వారే ఇప్పుడు కేసులో బుక్ అయ్యి ప్రజల ముందు కూడా వారు నవ్వుల పాలు కావడం జరిగింది. కావున ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి మీకు ఉన్న అన్ని సందేహాలు ఏవైతే, ఇంకో అంశం పేపర్స్ ఒరిజినల్ లాక్కుంటారు లేదా మీకు గ్రాబ్ చేసుకుంటారు అనే అంశం కూడా లేదు. ఇక్కడ పేపర్స్ అనేవి ఇక్కడ మీకు ఏ విధంగా అయితే చెప్పానో మోడర్నైజేషన్ ఉంటుంది, డిజిటలైజేషన్ ఉంటుంది, సర్టిఫికేట్స్ ఇస్తారు. ఒకవేళ ల్యాండ్ టైటిలింగ్ క్లియర్ అయితే మీకు ఇన్సూరెన్స్ కూడా ఉంటుంది. ఇలా ఎన్నో అంశాలు మీకు ఉంటాయి. సర్వే జరుగుతుంది, నేను చెప్పాను కదా, సర్వేస్ ద్వారా సర్వే కూడా చేస్తున్నారు, పబ్లిక్ నోటీసెస్ కూడా ఇష్యూ చేస్తారు. ఇలా అన్ని అంశాలలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది చాలా బెస్ట్ యాక్ట్. కాకపోతే దీనిలో ఉన్న రూల్స్ డ్రాఫ్టింగ్ అప్పుడు కూడా చర్చ పెట్టుకోవచ్చు. కానీ టీడీపీ కేవలం ఓట్ల కోసం రాజకీయం ఏదైతే చేసిందో వారం ముందే, ఇప్పుడు మే 9వ తారీఖు నడుస్తుంది, ఇన్ని షార్ట్ టైంలో కూడా వాళ్ళు కుట్రలు చేస్తూ వారిని వారు కేసుల్లో బుక్ అవుతూ అపహాస్యం అవడం, ఇంకోసారి జగన్మోహన్ రెడ్డి గారు హీరోగా అవతరించడం అనేది జరిగిపోయింది. అయితే ఈ ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పై మీకున్న సందేహాలు, అనుమానాలు ఈ యొక్క వీడియోతో తీరాయని ఆశిస్తున్నాను. ఎవరైతే డౌట్స్ ఉన్నాయో నాకు కామెంట్స్ రూపంలో కామెంట్స్ చేసి మీరు మీ సందేహాలను, వివరాలను నివృత్తి చేసుకోగలరు. ఇట్లు మీ సోదరుడు advocate Sadiq Shaik. Thank you one and all.